జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము ఇరవై ఎనిమిది రాజఋషి జనక చక్రవర్తి, అతని భార్య సునయన ధర్మమూర్తి. ఆ సునయన జనక మహారాజుకు చెప్పిన ధర్మ బోధ ఏమిటో విందాం. వైశంపాయన మహర్షి జనక మహారాజు రాజఋషి. ఆ రాజర్షి భార్య సునయన, ఆమె మహాధర్మశీలి అని విన్నాను. ఆమె చెప్పిన ధర్మాలు ఏమిటో చెప్ప ప్రార్థన అని అడిగాడు జనమేజయులు వారు. రాజన్, అలాగే చెప్తారు వినండి. ధర్మరాజు తన తమ్ముడు భీమసేనుడికి చెప్తున్నాడు సునయన గారి ధర్మవచనాలు. భీమసేన జనక మహారాజు తన భార్య సునయనతో ఇలా అంటాడు. సునయన, నాకు ఏ విషయం పైన ఏ వస్తువు పైన కోరిక నాకు ఉండదు. అలా కోరిక ఉండుట నాకు తగదు. నాకు అలాంటి కోరికలు లేవు. కనుక నాకు ఎట్టి సంపద ఎట్టి ప్రయోజనము లేకపోవుట అనేదే లేదు. అంటే సునయన, నాకు అన్నీ ఉన్నట్లే భావన ఉంటుంది. సునయన, ఈ మిథిలా నగరము నా రాజ్యము అగ్నిలో తగులు పడిపోతున్నా కూడా అది తగులు పడినట్లుగా నాకు భావన ఉండదు. ఇలాంటి భావనతో నేను శాంతిని పొందుతున్నాను అని అన్నాడు జనక మహారాజు సునయనతో. మరి జనక మహారాజును ప్రజలు చీత్కారము చేయలేదే? ఇలా ధర్మరాజు భీమసేనుడితో అనేసరికి ప్రక్కనే ఉన్న అర్జునుల వారు వచ్చారు. అగ్రజ మహారాజా, మీరు అన్న భీమసేనుడితో జనక మహారాజు యొక్క వచనములే చెప్పి ఆగారు. అందుకు సమాధానము ధర్మం తెలిసిన సునయన గారు ఏం చెప్పారో మరి అది చెప్పలేదు మీరు. నాకు జనక చక్రవర్తి సునయనల సంవాదం ఆ ధర్మ వివరణ నాకు తెలియను, చెప్తాను వినండి. ఒకరోజు జనక మహర్షి తన భార్యతో ఇలా అంటున్నారు. సునయన, నేను రాజ్యభారము చేయను, బిచ్చమెత్తుకొని జీవిస్తాను, అరణ్యాలకు పోతాను అని అన్నారు. అప్పుడు ధర్మశీలి ధర్మము తెలిసిన సీతామాత తల్లి జనక చక్రవర్తి యొక్క భార్య అయిన సునయన ఇలా ధర్మం గురించి చెప్పారు. ఆమెయే తన పుత్రిక సీతామాతను ఊర్మిళను ధర్మశీలుగా తీర్చిదిద్దారు. ధర్మములో ఆమె పండితురాలు. ఆమె అంటున్నారు, నాదా రాజర్షి జనక చక్రవర్తి, మీకు ధర్మము తెలియను.
తెలియదు అని నేను అనలేను. అయినను మీరు రాజ్యభారం విడిచిపెట్టి భిక్షమెత్తుకొని జీవిస్తూ అడవులకు పోతానని అన్నారు కనుక చెప్తున్నాను, వినండి. నేడు మీరు గృహస్థులు, మహారాజు. మీరు ధర్మం వీడి మీ గృహస్థాశ్రమాన్ని వీడి బిచ్చమెత్తుకొని జీవిస్తూ అరణ్యాలకు పోతే మీ గృహానికి వచ్చిన అతిథులకు ఎవరు ఆహారం సమకూరుస్తారు? ఎవరు అతిథి మర్యాదలు చేస్తారు చెప్పండి? మీరు గృహస్థుగా పితృదేవతలకు జరిపించే పితృకార్యాలు, మంత్రజపాలు ఎవరు చేస్తారు? మీరు చెయ్యకపోతే మీరు గృహస్థు కదా, మీరే కదా చెయ్యాలి. మీరు చేసే అగ్ని కార్యాలు గృహస్థుగా చెయ్యాలి. మీరు చెయ్యకపోతే ఇంకెవరు చేస్తారు? అంటే మీ ధర్మాన్ని మీరు విడిచిపెడితే అది మీకు పరధర్మం కాదా? ధర్మదేవత వేదములు ధర్మశాస్త్రములు ఏం చెప్పాయి? నాలుగు ఆశ్రమాలలో కూడా గృహస్థాశ్రమం ఉత్తమమైనది. ఈ విషయాన్ని వేదములు నొక్కి వక్కాణిస్తున్నాయి కదా. గృహస్థాశ్రమం లేనాడు ఇతర మూడు ఆశ్రమాలు ఇంకా మనజాలవు. గృహస్థాశ్రమమే మిగతా ఉన్నటువంటి మూడు ఆశ్రమాలకు అన్నం పెడతాయి. మహారాజా, అన్నదానాన్ని మించిన దానము ఉన్నదా? రుచుల వాచకం ప్రకారము అన్నదాత అన్న స్వీకర్త కంటే ఎన్నో రెట్లు గొప్పవాడు. ఈ ధర్మవచనాన్ని మరచి మీరు ఎట్లా భిక్షకు వెళ్తారు? ఇంకా మిథిలాధీశ జనక ఋషి, ఇంకా వినండి. వేద విధులైనటువంటి ఋషులు, మునీశ్వరులు, పండితులు మీలాగా జీవించాలని కోరుకుంటున్నారు. మరి నేడు మీరు క్రియారహితులై రాజ్యపాలన విడిచిపెట్టి భిక్షతో జీవిస్తాము అంటే మీ పైన ఆశతో ఉన్నటువంటి ఋషులు మునులు ఏమైపోవాలి? మీని మిమ్మలను ఆశ్రయించాలనుకున్నటువంటి వారందరినీ మీరు నిరాశపరిస్తే మీకు ధర్మహీనత కలిగి పాపము సంక్రమించదా? మహారాజా, మీకు కన్నతల్లి ఉన్నారు. ఆమెను మీరు కడవరకు సాకవలెను, గౌరవంగా చూడవలెను, ఆమెకు పుణ్య నమస్కారాలు చేయవలెను. అలా చేయక ఆమె విడిచిపెట్టి భిక్షమెత్తుకొని జీవిస్తూ అడవులకు పోతారా? మహారాజా, మీరు నాతో వివాహ సమయంలో ప్రమాణములు చేశారు. నాతో జీవితాంతము సహచర్యము కలిగి ధర్మంగా జీవిస్తాము అని నాకు మీరు ప్రమాణాలు చేశారు. మరి నన్ను అలా జీవితాంతం వరకు కలిసి ఉండక సగంలోనే భిక్షమెత్తుకుంటూ వెళ్ళిపోయి అరణ్యాలకు పోతామంటే మీరు ధర్మానికి హాని చేసిన వారు కాదా? ఆడిన మాట తప్పిన వారు కాదా? ఆలోచించండి. మీకు ఉన్నటువంటి ధర్మం ప్రకారము మీరు జీవితాంతము ధర్మ కార్యక్రమాలు చేయాలి, రాజ్యపాలన చేయాలి, పితృకర్మలు చేయాలి. మీరు భిక్షమెత్తుకుని వెళ్ళిపోతే, అరణ్యాలకు పోతే ఎవరు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు? మరి మీ ధర్మంగా చేయవలసిన కార్యక్రమాలు ఇంకెవరు చేస్తారు? ఇలా మీరు చేయవలసిన ధర్మాలు సగంలో ఆపివేస్తే అది మీకు అధర్మము కాదా? అసత్యం ప్రాప్తించదా? మహారాజా, ఒకటి వినండి. స్వధర్మాన్ని విడిచిపెట్టి పరధర్మాన్ని ఆచరిస్తే అతడికి తప్పక అధోగతి పాలు కలుగుతుంది. అతడు అధర్మం చేసిన వాడు అవుతాడు. కనుక మానవుడు ఎన్నడూ తన స్వధర్మాన్ని విడిచిపెట్టరాదు. రాజా, నీవు స్వతహాగా క్షత్రియుడివి, రాజ్యాన్ని పరిపాలిస్తున్న మహారాజువి. నీవు తరువాతనే ఋషివయ్యావు, అది కూడా రాజర్షివైనావు. గనక నీవు నీ మొదటి ధర్మం రాజ్యపాలన ధర్మంగా చేయుట, నీవు చేయవలసిన ధర్మాలు సక్రమంగా చేయుట, సగంలో విడిచిపెట్టుట కానే కాదు. నీవు స్వతహాగా గృహస్థువి, గృహస్థ ధర్మాన్ని విడిచిపెడితే నీకు అసత్యము అధర్మము సంప్రాప్తమవుతాయి. గనుక మీరు రాజ్యపాలన చేస్తూనే తపస్సు చేసుకోండి, రాజర్షి కండి. అంతేగాని గృహస్థాశ్రమాన్ని విడిచిపెట్టి భిక్షమెత్తుకుంటూ వెళ్ళి అరణ్యాల్లో జీవిస్తాము అంటే మీకు అధర్మం ప్రాప్తిస్తుంది. గనుక అట్టి పనులు మీరు చేయకండి. ఇదియే మీకు ధర్మము. గనుక ధర్మంగా రాజ్యాన్ని పాలన చేస్తూ గృహస్థాశ్రమంలో ఉండండి. ఇదియే మీకు ధర్మము. లేనినాడు మీకు అధర్మం సంప్రాప్తమవుతుంది, అధర్మము సంక్రమిస్తుంది అని సునయన చెప్పింది రాజర్షి జనక చక్రవర్తికి అని చెప్పాడు అర్జునుడు. జనమేజయ మహారాజు అంటున్నాడు, బ్రాహ్మణోత్తమ, జనక చక్రవర్తియే గొప్పవాడు, రాజర్షి. అతనికే ధర్మాలు చెప్పింది అతని యొక్క భార్య సుగుణశీల ధర్మ సుపన్ సంపన్నురాలు, ధర్మం తెలిసిన శ్రీమూర్తి సునయన. అందువలనే కదా ఆమె తీర్చిదిద్దిన పుత్రిక సీతామహాదేవి విశ్వవిఖ్యాత పతివ్రత శిరోమణి అయింది కదా. ఆమెకు కుమార్తె గనుకనే ఆ సీతామహాదేవి ధర్మమూర్తి అయిన రాముల వారితో వాదన చేసి వాదనలో గెలిచి అరణ్యాలకు తన భర్తతో వెళ్ళింది ఆ సీతా మహాసాధ్యమని. కనుక అంతటి గొప్ప తల్లికి బిడ్డ కనుకనే సీతామహాదేవి అంతటి పతివ్రత శిరోమణి అయ్యింది. బ్రాహ్మణోత్తమ ఋషివర్య, ఇంతటి ధర్మాన్ని చెప్పిన నా ముత్తాత అర్జునుల వారు తప్పక మా ముత్తాత ధర్మరాజుని రాజ్యపాలనకు ఒప్పించగలుగుతా అని నాకు నమ్మకం కలిగింది. రాజన్, మీ మాట వాస్తవమే, కానీ ఇంకా ధర్మరాజు తన మొండి పట్టు వీడలేదు. ఇంకా రాజ్య పరిపాలన చేయననే అంటున్నాడు రాజన్. ధర్మరాజు అంటున్నాడు, వేదవాక్యాలలో నిష్కామమైన జీవన విధానాన్ని కొనసాగించుట ఉత్తమం అని చెప్పారు. అర్జున, ఇంకా వేదములు నిష్క్రియత్వాన్ని సమర్థించాయి. నిష్క్రియత్వం ద్వారా సద్గతి కలుగుతుందని కూడా వేదాలు చెప్పాయి. అర్జున, చివరగా సత్కర్మలు చేస్తేనే స్వర్గాది ఉన్నత లోకాలు కలుగుతాయి అని కూడా చెప్పాయి వేదములు. ఫల్గుణ, నాపై నీకున్న ప్రేమతో రాజ్యాన్ని స్వీకరించు అని అంటున్నావు. నా కర్మ పరిత్యాగము తప్పు అని చెప్తున్నావు. నా కర్మ పరిత్యాగము దోషము అని అంటున్నారు మీరంతా. సోదరులారా, మీరు నాకు ప్రాణము, ప్రాణము కంటే మిన్న. వాయుదేవుని మహత్తు శక్తి భీముడు, ఇంద్రదేవుని శక్తి మహత్తు అర్జున నీవు. మీ ఇద్దరు లోకోత్తర మహావీరులు, అనుమానం ఎవ్వరికీ లేదు. కానీ వేదాంత ధర్మ నిర్ణయాలలో నాకంటే మీరు నిష్ణాతులు కారు అని నా అభిప్రాయం. నాకంటే గొప్పవారు శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన యొక్క కరుణ దయా దాక్షిణ్యాలు మనపైన ప్రసరిస్తూ ఉన్నాయి. అతడే మనకి రక్ష. ఈ సంసారము ఒక అరటి బోదె వంటిది. కోరికలు వదిలి, కర్మ సంగము వదిలి, చిత్తమును దేనిపైన లగ్నము చేయకుండా ఉండేవాడు శాంతిలో మునిగి తేలుతాడు. అంతేగాని సర్వ పాపాలకు అధర్మాలకు నిలయమైనటువంటి ఈ కోరికలు, ఆస్తి, ఇహపర సుఖాలపై ఆసక్తి, కోరికలు ఉన్నవారు శాంతిగా కానీ సుఖంగా కానీ ఉంటారా? అలా ఆస్తిపైన, కోరికలపైన, సామ్రాజ్యం పైన కోరికలు ఉంటే అవి తాత్కాలికమే కదా. కనుక నా మాటలను ఒకసారి పరిశీలన చేయండి సోదర భీమ అర్జున అని ధర్మరాజు వారికి బోధించాడు. జై శ్రీమన్నారాయణ.